సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అయ్యన్నను గెలిపిద్దాం.
విధంగా ఉందో మీరు అందరూ చూశారు. ఎందుకు చెప్తున్నానంటే చాలా హామీలు ఇచ్చాడు సైకో గారు, అంటే మన జగన్మోహన్ రెడ్డి. ఈ సైకో గారి పరిపాలన ఏ విధంగా ఉందంటే పెన్షన్ 3000 ఇస్తానన్నాడు, కరెక్టే, కానీ 250 రూపాయలు పెంచాడు, 2 సార్లు కరెంటు బిల్లు పెంచాడు, మళ్ళీ ఒక సంవత్సరం మానేశాడు, మళ్ళీ 250 రూపాయలు పెంచాడు, 3 సార్లు కరెంటు బిల్లు పెంచాడు, మళ్ళీ 250 రూపాయలు పెంచాడు, ఇంకొక 2 సార్లు కరెంటు బిల్లు పెంచాడు, మళ్ళీ 250 రూపాయలు పెంచాడు, 4 సార్లు 1000 రూపాయలు పెంచి 9 సార్లు కరెంటు బిల్లు పెంచిన సైకో గారు ఎవరున్నారంటే ఈ జగన్మోహన్ రెడ్డి అని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఈ రోజుల్లో మొత్తం మన ల్యాండ్స్ అన్ని తాకట్టు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. మీకు తెలుసు, విశాఖపట్నాన్ని ఎన్నో భూములు తాకట్టు పెట్టాడు. మనం తాగే బ్రాందీ షాపుల మీద కూడా 40,000 రూపాయలు, 40,000 కోట్లు తాకట్టు పెట్టినటువంటి ఈ సైకో గారి పరిపాలన ఏ విధంగా ఉందో చూస్తున్నారు. సోదరులారా, 2014 నుండి 2019 వరకు మనం గెలిచాం, అయ్యన్న పాత్రుడు గారు గెలిచారు. అయ్యన్న పాత్రుడు గారు ఏ విధంగా డెవలప్ చేశారు 5 సంవత్సరాలు మీకు తెలుసు. ఎక్కడా కూడా మర్రిపాలెన్ని కానీ, వెన్నలపాలెన్ని కానీ, కొత్తలవారాన్ని కానీ, పొట్టుపాలెన్ని కానీ, మాదంపూడిలో కానీ, బాపనపేటలో కానీ మట్టి రోడ్డు లేకుండా చేసినటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నట్టుంటే అది ఒక అయ్యన్న పాత్రుడు అని చెప్తున్నాను. పొట్టుపాలెనికి ఒక వాటర్ స్కీమ్ 10 లక్షలు, మాదంపూడికి ఒక వాటర్ స్కీమ్ 10 లక్షలు, బాపనపేటకు ఒక వాటర్ స్కీమ్ 10 లక్షలు, కొత్తలవారికి ఒక వాటర్ స్కీమ్ 10 లక్షలు, 40 లక్షల రూపాయలతో వాటర్ స్కీమ్ తెచ్చినటువంటి ఘనత మన అయ్యన్న పాత్రుడు గారు అని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
ఏదో ఒక ఓటు వేస్తాం, ఎవరికి వేసినా పర్లేదు, ఏ నిర్ణయం తీసుకున్నా పర్లేదు అనేటువంటి పరిస్థితుల్లో కానీ ఓట్లు వేసినట్లయితే రాష్ట్ర భవిష్యత్తు కానీ, యువకుల భవిష్యత్తు కానీ, పిల్లల భవిష్యత్తు కానీ అంధకారంలో పెట్టినటువంటి పరిస్థితి ఉంటుందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ముఖ్యంగా 2019లో 14 నుంచి 19 వరకు అనేక అభివృద్ధి కార్యక్రమాలు అలాగే సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసినప్పటికీ అతను 12 సంవత్సరాల నుంచి పార్టీ పెట్టి ఒక్క ఛాన్స్ అని చెప్పి రాష్ట్రం అంతా తిరిగి రాజశేఖర రెడ్డి కొడుగ్గా ఎప్పుడూ లేనంత మెజార్టీతోటి అధికారాన్ని అప్పచెప్తే అతను చెప్పినటువంటి మాటల్లో ఏ ఒక్కటి కూడా అమలు చేయలేదు. ముఖ్యంగా కొన్ని ముఖ్యమైన విషయాలు మనం ఇక్కడ చర్చించుకోవాల్సిన ఆవశ్యకత ఉంది.
ఈ గ్రామాన్ని ఎక్కడా కూడా అభివృద్ధి ఏమాత్రం కూడా కుంటుపడకుండా ఈ గ్రామాన్ని మొత్తం మార్చడానికి అని చెప్పి రాత్రి పగలు కూడా రమణ గారు కానీ మా తమ్ముడు రాజేష్ కానీ అందరూ కూడా కష్టపడి అభివృద్ధి చేశారనే విషయం మీ అందరికీ తెలుసు. నేను ఒకటే చెప్తున్నాను, ఈ నాతవరం మండలంలో ఈ ఎమ్మెల్యే కానీ వైసీపీ నాయకులు కొంతమంది కానీ ఏదైనా ప్రెస్ మీట్ పెట్టి స్పీచ్లు పెడితే బూతుల పురాణం తప్ప ఏమన్నా మాట్లాడుతున్నారండి? ఏమన్నా అంటే ఆయన్ని తిట్టడం, ఈయన్ని తిట్టడం, మన నాయకులు తిట్టడం ఇది చేస్తారు తప్ప ఇప్పుడే రమణ్ గారు చెప్పినట్టు అభివృద్ధి గురించి మాట్లాడే దమ్ము సత్తా నీకేమన్నా ఉందా అని చెప్పి బూతులు తిట్టడం కానీ, హత్య రాజకీయం కానీ, ఇంట్లోనే బాబాయిని నరికేసి బాత్రూంలో పడిసేయడం కానీ, లేకపోతే ఆ చేతి కోడికత్తో పొడిపించుకొని ఇదిగోండి నాకు ఏదో ఒకటి చెయ్యండి, నాకు ఓటేయండి, వాళ్ళు చచ్చిపోయారు వీళ్ళు చచ్చిపోయారని ఎక్కడైనా మాట్లాడతామండి? ఈ రోజు ఒకటే చెప్తున్నాను, మర్రిపాలెం గ్రామానికి సీసీ రోడ్లకి 2,26,00,000 రూపాయలు ఇచ్చిన ఏకైక దమ్మున్న నాయకుడు అయ్యన్న పాత్రుడు గారు. ఎవడన్నా దీన్ని కౌంటర్ వేయగలడండి? ఎన్కౌంటర్ వేయగలడండి? ఈ 2,26,00,000 రూపాయలు ఈ 5 సంవత్సరాల్లో ఎమ్మెల్యే గణేష్ కానీ ఎక్కడన్నా ఒక 2 లక్షల రూపాయలు మర్రిపాలెం గ్రామానికి తీసుకొచ్చి ఒక రోడ్డు వేసిన దాఖలాలు ఎక్కడన్నా కనబడ్డాయా? గడప గడపకు వచ్చినప్పుడు ఇదిగోండి నేను అది చేసేస్తా ఇది చేసేస్తానని చెప్పి 2-3 అడుగులు గ్రామాల్లో అటు ఇటు తిరిగి మెరుపు తీగలాగా వెళ్ళిపోతుంటే ఎవరన్నా ఈ మర్రిపాలెం గ్రామంలో ఇదిగో నేను 2 లక్షల రూపాయలు తెచ్చాను, 5 లక్షల రూపాయలు తెచ్చాను వైసీపీ నాయకుడు దమ్ముండేవాడు ఎవడన్నా మాట్లాడగలడా? దమ్ముండాలి అభివృద్ధి చేయాలంటే. 40 సంవత్సరాల రాజకీయ చరిత్ర అయ్యన్న పాత్రుడు గారిది. ఒకే పార్టీ నమ్ముకొని బతికాం, ఒకే ప్రాంతాన్ని నమ్ముకొని బతికాం, నేను చచ్చే వరకు ఒకే పార్టీలో ఉంటామని చెప్పుకుంటూ బతికాం. ఈ రోజు అయ్యన్న పాత్రుడు గారు చంద్రబాబు నాయుడు గారి దగ్గర కానీ, పవన్ కళ్యాణ్ గారి దగ్గర కానీ, నరేంద్ర మోడీ గారి దగ్గర కానీ వెళ్ళి బల్ల గుద్ది నా మర్రిపాలెం గ్రామానికి 10 కోట్లు ఇవ్వండి, 20 కోట్లు ఇవ్వండి అని తెచ్చే సత్తా ఉంది. అయ్యన్న పాత్రుడు గారు ఎమ్మెల్యే అవుతే మంత్రి అవుతారు, కానీ గణేష్ గారు కానీ ఎక్కడైనా ఎమ్మెల్యే అవుతే మంత్రి అవుతాడండి? లేకపోతే మొన్న ఎమ్మెల్యే అయిన తర్వాత 5 సంవత్సరాలు ఒక రూపాయి తేగలిగాడండి? ఏమన్నా అంటే మైక్ పట్టుకొని మీకు పెన్షన్ ఇచ్చేస్తున్నాను కదా అంటాడు. రాష్ట్ర వ్యాప్తంగా 16,000 కోట్లు అప్పు ఈ రోజు అందరి మీద దొబ్బాడు. ఈ 16,000 కోట్లలోంచి 500 కోట్లు పెట్టి ఋషికొండను గుండు కొట్టించి దాని మీద 100 గదులు ఇల్లు కట్టాడమ్మా.
ఆ ఇల్లులోనే ఎవరెవరుంటున్నారు తెలుసా? ఈ లడ్డ ఈ ఇల్లు కట్టిన 100 గదులు ఇల్లు ఎందుకంటే బాబు 500 కోట్లు ప్రజలు డబ్బు దొబ్బారు కదా అంటే, ఆ ఇంట్లోనేమో జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ సతీమణి భారతిరెడ్డి గారే ఉంటారట. 150 పడకల హాస్పిటల్ మీద ఒక్క పడక పెంచగలిగేవా? నీకు ఆ సత్తా దమ్ము ఉందా? ఎమ్మెల్యేని అడుగుతున్నాను. వచ్చి బూతులు మాట్లాడటం కాదు, బూతుల పురాణం, బూతుల బుక్ ఏమైనా పెట్టుకున్నాడేమో. ఈ బూతులు మాట్లాడే ఎమ్మెల్యే ఎక్కడైనా చరిత్రలో చూసేవండి మన నర్సీపట్నంలో? చెత్త చెత్త భాష, సిగ్గు లేకుండా ఇలాంటి మాట్లాడతాడు తప్ప ఎక్కడన్నా 150 పడకల మీద ఒక్క పడక పెంచానని ఎక్కడన్నా చెప్పగలడా? ఈ 150 పడకల హాస్పిటల్లో డయాలసిస్ సెంటర్ తీసుకొచ్చింది అయ్యన్న పాత్రుడు గారు, ఐటీఐ కాలేజ్ తీసుకొచ్చింది అయ్యన్న పాత్రుడు గారు, డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చింది అయ్యన్న పాత్రుడు గారు, పాలిటెక్నిక్ కాలేజ్ తీసుకొచ్చింది అయ్యన్న పాత్రుడు గారు, ఎన్టీఆర్ స్టేడియం తీసుకొచ్చింది అయ్యన్న పాత్రుడు గారు, ఆఖరికి ఇక్కడ దగ్గరలో ఉన్న ఎంబీపట్నం బ్రిడ్జ్ తీసుకొచ్చాడు, ఈ రోడ్లు తీసుకొచ్చాడు. ఇక్కడ నాతవరం నుంచి ఈ తాండవ జంక్షన్ నుంచి మొత్తం జగ్గంపేట వరకు మెయిన్ రోడ్డు కూడా అయ్యన్న పాత్రుడు తీసుకొస్తే నువ్వు ఏం పీకేవండి? ఏం పీకేవో చెప్పనా నేను? బీసీ లోన్లు పీకాడు, ఎస్సీ లోన్లు పీకేశాడు. ఈరోజేమో అందరూ జీవితాలను రోడ్డు మీద పడేసి వాళ్ళ జీవితాలను కూడా పీకేసి ఈ రోజు ఏం పీకారని మాట్లాడతారండి వీళ్ళు. ఈ రోజు ఆడపిల్లలకి నేను మొన్న ఇక్కడ చూసినప్పుడు షాపుల మీద మా నమ్మకం నువ్వే జగన్ అట. మా నమ్మకం నువ్వే జగన్ అని ఎవరు చెప్తారో? మీ చెల్లి తల్లి ఎవరన్నా కానీ చెప్తే అప్పుడు మేము చెప్తాం మా నమ్మకం నువ్వే జగన్ అని. ఈ రోజు ఒక మాట చెప్తాను. ఈ రోజు ఒకటి ఏం చేశాడంటే 12 లక్షల కోట్లు అప్పు చేశాడు రాష్ట్రం మీద. ఒక్కొక్కరు ఎవరో మనం చెప్తున్నాడు, ఆడెంత అప్పు చేస్తే నాకెందుకండి అని. ఈ రోజు ఒక్కొక్క కుటుంబం మీద 2,75,000 రూపాయల భారం అండి. ఎక్కడి నుంచి కడతామండి? ఆ కట్టిన డబ్బు ఎక్కడి నుంచి తీస్తారో తెలుసా? కరెంటు బిల్లు మీద లాగుతున్నాడు. ఆ కరెంటు బిల్లు పెరిగిపోయి అమాంతంగా చెత్త మీద పన్నేస్తాడు, ఇంటి మీద పన్నేస్తాడు, ఈ నిత్యావసర ధరలు పెంచేశాడు, గ్యాస్ సిలిండర్ పెంచేశాడు. ఇవన్నీ పెంచేసి ఒక పక్క నుంచి అమ్మఒడి అని చెప్పి మీ అందరికీ ఆశ పెడుతున్నాడు. ఈ అమ్మఒడి కూడా పూటకమే, అది మోసమే. ఆ అమ్మఒడిలో ఏం చేశాడండి భారతిరెడ్డి గారు? ఏం చెప్పారండి? ఎంత మంది పిల్లలుంటే అంతమందికి అమ్మఒడి ఇచ్చేద్దానని చెప్పారా లేదా? ఈ రోజు ఒక్కరికే అమ్మఒడి.